అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, అందరికీ దసరా శుభాకాంక్షలు. జై భవానీ, జై జై భవానీ. యాక్చువల్గా మనకు కొంచెం డౌట్ ఉంటుంది.
రావణ ధన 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 రావణ, మన పోలీసన్న రావణాసురుడికి సెక్యూరిటీగా వచ్చినారు. ఇక్కడ సత్యసాయి నిగమం అంటారు, ఎందుకంటే సత్యసాయి నిగమం దగ్గర ఈయనది కట్టించడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ రావణాసురుని కాలుస్తుంటారు. ఇది చాలా ఫేమస్, చాలామంది అయితే వస్తూ ఉంటారు. మరి ఈసారి అయితే ఎవ్వరు రాలే, మరి ఏందో ఏమో కూడా మనకు కూడా తెలుస్తలే. సో మనమైతే ఇక్కడికి వచ్చి మీకోసం అయితే వీడియో తీయడం జరిగింది. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆ దుర్గమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ మరొకసారి విజయదశమి దసరా శుభాకాంక్షలు. Thank you, thank you friends.
రావణాసురుడిని అయితే ఎందుకు చంపుతారు అని చెప్పి భవానీ ఏమైనా చంపిందా అని చెప్పేసి, అది కాదు. యాక్చువల్గా వచ్చేసి మనకు అమ్మవారు శంభుడు నిశంభుడు అనే వారిని మాత్రమే చంపుతుంది. అది కూడా ఎందుకంటే నవరాత్రులు అంటే కొత్త ప్లస్ నవ అంటే తొమ్మిది అనమాట. తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఎత్తిన తర్వాత వాళ్ళిద్దరిని చంపుతుంది. ఎందుకంటే శంభుడు నిశంభుడు అనేవాళ్ళు చాలా అతి బలవంతులు. అంటే వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఒక వరం తీసుకుంటారు, మమ్మల్ని చంపేవాళ్ళు ఎవరు ఉండకూడదు, ఉన్నా కూడా ఒక మహిళ అయి ఉండాలి, అది కూడా శక్తివంతురాలు అయి ఉండాలి. అంటే ఆ మహిళనే మన అమ్మవారు. అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఎత్తి వాళ్ళిద్దరిని అయితే సంహరిస్తుంది. మహిషాసుర అమ్మవారిగా అవతారం ఎత్తిన తర్వాత చంపేస్తుంది. అయితే మీ అందరికీ రావణుని ఎందుకు చంపుతారనేది డౌట్ కూడా రావచ్చు. రావణుని అనేది ఏంటంటే కొన్ని సంవత్సరాల నుంచి, అంటే మన ఇండియా పాకిస్తాన్ విడిపోయిన తర్వాత పాకిస్తాన్ నుండి కొందరు ఇక్కడికి మన ఇండియాకు వచ్చిన తర్వాత ముఖ్యంగా నార్త్ ఇండియాలో రావణ దహనం లాంటి పండుగనైతే చేస్తూ ఉంటారు దసరా రోజు. అంటే మాకు విముక్తి పొందింది అని చెప్పేసి. అందుకనే మీరు చూడొచ్చు నార్త్ ఇండియాలో రావణ దహనం అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది. ఏదైతే మన రామును రాముడు రావణుని ఎలాగైతే చంపాడో ఆ విధంగా రావణుని బొమ్మ పెట్టుకొని రావణ దహన అయితే చేసిన తర్వాత సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు, దసరా సెలబ్రేషన్. సో ఇది అనమాట, ఇది డిఫరెన్స్. అందరూ నవరాత్రులలోనైతే అమ్మ భవానీ దీక్ష అయితే చేపట్టి మన దగ్గర మన తెలుగు వాళ్ళు అయితేనేంది, చాలామంది అయితేనేంది, అమ్మవారిది దీక్ష చేపట్టి తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా నిష్టగా చేసి ఆ తర్వాత అమ్మవారిని మొక్కుకొని కొందరైతే విజయవాడకు కూడా వెళ్తుంటారు. ఆ విధంగానైతే మన దగ్గర అయితే ఈ దసరా సంబరాలు అయితే ఈ విధంగా జరుగుతాయి. సో మన తెలంగాణలో అయితే పాలపిట్టను చూసిన తర్వాత రావద రావణాసురుడిని చంపే దహనాలు అయితే అక్కడక్కడ జరుగుతుంటాయి. అక్కడ చంపిన తర్వాత వీళ్ళందరూ జంబాకిచ్చి అలయ్ బలయ్ చేసుకొని దసరాను అయితే అతి పెద్దగా అయితే తెలంగాణలో కూడా జరుపుకుంటారు. ఈ విధంగానైతే దసరాని చాలా డిఫరెంట్ డిఫరెంట్గా జరుపుకుంటూ ఉంటారు. చూడొచ్చు మనం రావణాసురుని బొమ్మలు అయితే ఏ విధంగా ఉన్నాయో. చాలామంది అయితే ఇట్లా రావణాసురుని పెట్టి ఇంకా రావణాసురుని దహనం చేసిన తర్వాత అలయ్ బలయ్ అయితే చేసుకుంటారు అందరూ.
ఏంటంటే చెడుపై మంచి గెలిచిన రోజుగా అందరూ గుర్తించుకొని దసరాను అయితే చేసుకుంటారు, మీ అందరికీ తెలుసు. సో మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. ఇలాంటి పండుగలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీరు ఏ విధంగా జరుపుకుంటున్నారు, అసలు మీకు దసరా అనేది ఏ విధంగా తెలుసు అనేది కూడా మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మనకు కూడా ఇంకా మన ప్రేక్షకులకు కూడా చాలామందికి అయితే తెలుస్తూ ఉంటుంది. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మనమైతే మీ అందరికైతే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనమైతే చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా వీడియోస్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మీరైతే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, చూస్తున్నారుగా. ధూమ్ధామ్ దసరా అయితే అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you, love you.